నమస్తే బీసీసీ కి స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు వైభవంగా కళ్యాణ మహోత్సవం రేణిగుంట మండలం అడుసుపాలెంలోని శ్రీ రామాలయంలో గురువారం రాత్రి శ్రీరాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు కుర్రకాలువ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ రాణమ్మ ఎంపీటీసీ భాస్కర్ కుర్రకాలువ వేణు మణికంఠ రాజేష్ గురువారెడ్డి గోపి నాగరాజు గురువయ్య కిరణ్ ధనుంజయ శోభనాద్రి కంజాక్షుడు ఉభయదారులుగా వ్యవహరించారు మంగళ వాయిద్యాలు వేద పండితుల వేద మంత్రాల మధ్య శుభ ముహూర్తాన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు భక్తులు పెద్ద సంఖ్యలో కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలక్కించి తరించారు భక్తులకు ఆలయ నిర్వాహకులు ప్రసాదాలు పంపిణీ చేశారు అందరూ రెడీ చేసిన వాటలు ఒప్పించి నేను వచ్చి అల్లికి అందరికి జై శ్రీరామ్ జై శ్రీ శ్రీరామ్ ఆడ కూడా ఫోన్ చేసుకుంటాను రే రే బాత్ కూ

सम्बनले खान हा ओके अब दुईतिर पनि नयाँ गगन बढ्दै आयो बढ्दै पेन जस्ता कारण